MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
మీకు ఒకటి తెలుసో లేదో, ఒక సెన్సేషనల్ ఇండియా రేంజ్లో ఒక సెన్సేషనల్ డైరెక్టర్ మన తెలుగు అతను. ఆయన మొదటిసారి మేకప్ రూమ్లో చూసిన ఆర్టిస్ట్ మీరంట.
ఎవరండి అది?
నిన్ననే మాట్లాడారు ఆయన నాతో,
ఎవరండి ఆయన?
రామ్ గోపాల్ వర్మ గారు.
ఆయన నేనంటే చాలా ఇష్టం అండి. ఆయన పిక్చర్ ఒకటి యాక్ట్ చేసింది, గోవిందా గోవిందా అని పిక్చర్ యాక్ట్ చేశాను నేను.
మీరు కలెక్టర్ గారు అబ్బాయి సినిమా చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం మేకప్ రూమ్లోకి వచ్చారంట. నేను చూసిన మొదటి ఆర్టిస్ట్ ఆయనే, ఒకసారి గుర్తు చేయండి ఆయనకి.
అయ్యో, ఆయన అంటే నాకు చాలా ఇష్టం అండి ఆయన.
లేదా ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ అప్పుడు.
అవునవును, సెట్కి వచ్చేవారు ఆయన. నేను విక్రమ్ షూటింగ్ చేసేటప్పుడు సెట్కి వచ్చేవాడు, సెట్లో చూసేవాడు.
ఆయన గురించి
తర్వాత అదేంటి ఇంకో పిక్చర్ చెప్పాము, కలెక్టర్ గారు అబ్బాయి.
కరెక్ట్.
కలెక్టర్ గారు అబ్బాయి షూటింగ్ చేసేటప్పుడు సెట్లోకి వచ్చి చూస్తుండేవాడు. చూస్తుంటే ఏంటి సార్ అలా చూస్తున్నారంటే, మీరు డైరెక్ట్ చేస్తారు రేపు పొద్దున అనేవాడు నేను. అంటే అదే ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడు పడకుండా నా అందుకు ఒక ట్రెండ్ ఉండేలా చూసుకుంటా అనేవాడు ఆయన. అనేవాడు నేను పెద్ద డైరెక్టర్, గొప్ప డైరెక్టర్ అవుతాడు అనుకునేవాడిని. అలాగే డైరెక్టర్ అయినా ఆయన పిక్చర్ మరి గోవిందా గోవిందా యాక్ట్ చేశాను ఒక క్యారెక్టర్.
చేశారు. అవును.
తర్వాత ఆయన ఒక హిందీ పిక్చర్ కూడా అడిగాడు నన్ను ఆయన. కాకపోతే అప్పుడు నేను ఆ మధ్యలో ఫ్లైట్ ఎక్కేవాడిని కాదు, ఫ్లైట్ యాక్సిడెంట్లో ఉన్నాను నేను.
అదే నెక్స్ట్
కాబట్టి మళ్ళీ ఫ్లైట్ యాక్సిడెంట్ అంటే అని చెప్పి ఫ్లైట్ జర్నీ ఉంటుంది కదా అని చెప్పేసి నేను బాంబే షూటింగ్ వద్దంటే ఆ సినిమా చేయలేదు.
అదే అదే
లేదంటే హిందీలో కూడా చేసి ఉండేవాడిని అప్పుడు.
నా నెక్స్ట్ ప్రశ్న అదే యాక్చువల్గా మీకు ఫ్లైట్స్ అంటే ఎందుకు భయం అని, అదే ఇదేనా కారణం అంటే యాక్సిడెంట్?
అది ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందండి. అది జరిగినప్పుడు నేను ఉన్నాను, ఫ్లైట్ యాక్సిడెంట్ ఉన్నాను. తర్వాత అసలు ఏమాత్రం భయపడకుండా ఫ్లైట్లో ఉండే లాస్ట్ స్లోగా సూట్ కేసు పక్కన దిగి కూడా నేను. ఓ పక్కన బాలకృష్ణ, చిరంజీవి గారు అందరు ఉన్నారు, మా జిజేష్ అందరు ఉన్నారు. ఆయన నేను ఒక్కనే కూల్గా అలా వచ్చి, ఎంత బురద అనమాట, ఆ బురద కాళ్ళు ఇడ్చుకుంటూ వచ్చి ఇంటికి కూడా వచ్చాను. ఇంటికి వస్తే అప్పుడు ఏదో పిక్చర్ షూటింగ్ అని చెప్పి వచ్చారు ఎవరు, కొత్తగా పిక్చర్ బుక్ చేయడానికి వచ్చారు. అంత బురద బురద ఉంది, ఉండండి కాస్త డ్రెస్ మార్చుకు వస్తానని చెప్పి డ్రెస్ మార్చుకొచ్చి కూర్చున్నా కూడా. అంతవరకు లేని టెన్షను. చలపతిరావు, తర్వాత రమా మూవీస్ నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ వచ్చి బొకేస్ తీసుకొని వచ్చేసరికి భయపడ్డాను. ఓ ఇంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది, ఈ యాక్సిడెంట్లో తను భయపడ్డాను. అప్పుడు స్టార్ట్ అయింది నా భయం. ముందు లేని భయం, యాక్సిడెంట్ చేసినప్పుడు లేని భయం అప్పుడు అనిపించింది అనమాట. ఆ తర్వాత కొంతకాలం ఫీలింగ్ ఉండటం వల్ల అవాయిడ్ చేశాను కొంతకాలం ఫ్లైట్. ఆ తర్వాత మన ఎంఎస్ రెడ్డి గారు ఫ్లైట్లో కనపడి, సుధాకర్ నువ్వు ఆ మధ్యలో ఎందుకు రా ఫ్లైట్ ఎక్కలేదంటే ఇట్ట జరిగిందండి అంటే చెప్పాడనమాట ఆయన. ఫిలాసఫీ మొత్తం చెప్పి ఏ మాత్రం భయపడకూడదురా అని చెప్పి అప్పటి నుంచి మళ్ళీ ఫ్లైట్ ఎక్కడం స్టార్ట్ చేశాను. ఫ్లైట్లో జోకులు వేయడం అన్నీ మామూలు అయిపోయింది.
ఏంటి సార్ మీకు ఎంఎస్ రెడ్డి గారు చెప్పిన ఫిలాసఫీ?
ఎంఎస్ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆయన కళ్యాణం సినిమా తీశారు, తర్వాత అశ్వత్థామగా యాక్ట్ చేశాను. ఏంటది, ఏకలవ్య ఈ రెండు పిక్చర్లు యాక్ట్ చేశాను. నేనంటే చాలా ఇష్టం ఆయనకి, ఎంఎస్ రెడ్డి గారికి. ఏరా ఈ మధ్య ఫ్లైట్లో ఎక్కట్లేదు విన్నాను, ఎందుకురా అని. ఇది కొంచెం భయం వేసింది బాబాయ్ అంటాను. బాబాయ్ నాకు మళ్ళీ ఏదైనా యాక్సిడెంట్ అవుద్దామంటే, ఒరే యాక్సిడెంట్ ఏమైనా చచ్చిపోతారనుకుంటే ఎప్పుడైనా చచ్చిపోతా, ఏమైనా జరుగుతురా, దాని గురించి నువ్వు నూరేళ్ళు బతుకుతారా నాయన, ఏ ప్రాబ్లం లేదు, నువ్వు చక్కగా యాక్ట్ చేయరా బాబు, నీ కామెడీ అంటే నాకు ఇష్టం అని అన్నాడు ఆయన. అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేయడం స్టార్ట్ అయింది. ఇంకా ఫ్లైట్ ఎక్కినప్పుడు ఏమాత్రం చెరుకు బెరుకు ఉండేది కదా ఇక నాకు, అంత ఇదిగా అనమాట.
ఓకే ఓకే. అంటే మరి మీరు ఆ టైంలో సపోజ్ ఏదైనా ఫారెన్ షూటింగ్స్ అంటే కూడా అవాయిడ్ చేసేవాళ్ళ ఇట్లా?
మనం అవాయిడ్ చేసేవాడిని కదా, మరి ఫారిన్ షూటింగ్ వస్తే డెఫినెట్ అవాయిడ్ చేసేవాడిని. ఆ తర్వాత మరి భద్రాచలం యాక్ట్ చేశాను. అది అయిపోయి ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ చాలా పిక్చర్ ఫ్లైట్ ఎక్కాను.
అలా మీరు మంచి మంచి క్యారెక్టర్స్ మిస్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయా? ఏమన్నా మంచి క్యారెక్టర్స్ మిస్ అయిపోయినాయి అలా ఫ్లైట్ వల్ల అన్నవి ఉన్నాయా?
ఏమీ లేవు. నేను ఆ తర్వాత చాలా చాలా తక్కువ కాలంలో మరి రికవర్ అయ్యాను కాబట్టి దాని గురించి ఆలోచించలేదు కాబట్టి తర్వాత కంటిన్యూస్గా చాలా పిక్చర్లు చేశాను.
Okay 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 okay
Bombay పీడు కానివ్వండి, ఇంకోటి ఇంకోటి చాలా పిక్చర్లు చేశాను వరుస.
okay.